Hi friends, welcome to Lalitha tarot channel. So friends, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? I'm Kumar. So friends, ఈరోజు ఇంకొక లాంగ్ రీడ్ తోటి మీ ముందుకు వచ్చానండి. సో ఈరోజు మనం చేయబోతున్నటువంటి లాంగ్ రీడింగ్, మీ పర్సన్కి మరో ఛాన్స్ మీరు ఇవ్వబోతున్నారా, లేదు మీ పర్సన్ మరో ఛాన్స్ కోసం వస్తారా? సో ఎలాంటి ఇన్ఫర్మేషన్ మనకి యూనివర్స్ చెప్తుంది, టారో ద్వారా ఇవ్వబోతుంది, మీ పర్సన్కి మరో ఛాన్స్ ఇవ్వడానికి మీరు రెడీగా ఉన్నారా, ఇస్తారా మరో ఛాన్స్ అనేది, లేదు మీ పర్సన్ వస్తారా మరో ఛాన్స్ కోసం? సో ఎలాంటి సిచ్యువేషన్ జరగబోతుంది, సో వీటన్నిటికి సంబంధించి మనం ఈరోజు అయితే ఒక లాంగ్ రీడ్ అయితే చేయబోతూ ఉన్నామండి. సో ఫ్రెండ్స్ చూద్దాం, యాజ్ యూజువల్ మనం అయితే టెన్ కార్డ్స్ తీద్దాం. టెన్ కార్డ్స్లో యూనివర్స్ మనకి ఎలాంటి ఆన్సర్ ఇస్తుంది, గైడ్ గైడెన్స్ ఎలాంటి గైడెన్స్ ఇవ్వబోతూ ఉంది, సో ఇవన్నీ కూడా మనం అయితే లాంగ్ రీడ్లో చూడబోతూ ఉన్నామండి. ఓకే, సో ఫ్రెండ్స్, మీరు కానీ ఫస్ట్ టైం ఛానల్ చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఓకే, సో ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలండి. చూద్దాం, టెన్ కార్డ్స్ యాజ్ యూజువల్గా తీద్దాం. మీ పర్సన్కి మరో ఛాన్స్ ఇవ్వనున్నారా, లేదు మీ పర్సన్ మరో ఛాన్స్ కోసం వస్తారా? సో ఎలాంటి ఇన్ఫర్మేషన్ మనకి యూనివర్స్ ఇస్తుంది, ఎలాంటి గైడెన్స్ ఇవ్వబోతూ ఉంది యూనివర్స్, ఇవన్నీ కూడా చూడబోతూ ఉన్నామండి లాంగ్ రీడ్లో. సో ఫ్రెండ్స్, చాలా లాంగ్ రీడ్స్ అవైలబుల్గా ఉన్నాయండి ఛానల్లో. మీరంతా సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నటువంటి ప్రతి ఒక్కళ్ళకి కూడా సో హృదయపూర్వక ధన్యవాదాలండి. మీ సపోర్ట్ ఎప్పుడు ఇలానే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలానే అమ్మవారి ఆశీస్సులు ఎప్పుడు కూడా వ్యూవర్స్ మీద ఉండాలి, వ్యూవర్స్ ఎప్పుడు ఆర్థికంగా ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని మా ఛానల్ తరఫు నుంచి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. చూద్దాం, సో మీ పర్సన్కి మరో ఛాన్స్ ఇవ్వనున్నారా, సో ఎలాంటి సిచ్యువేషన్ అనేది రాబోతూ ఉంది, సో ఇవన్నీ కూడా మనం అయితే ఈ లాంగ్ రీడ్లో చూడబోతూ ఉన్నామండి. టెన్ కార్డ్స్ తీద్దాం. ఓకే ఓకే ఫ్రెండ్స్, మనమైతే టెన్ కార్డ్స్ తీయబోతూ ఉన్నాం. So one and two three four five six seven eight nine and ten. Okay, so friends, universe అయితే టెన్ కార్డ్స్ తీసాం. సో యూనివర్స్ నుంచి మనకి ఎలాంటి ఇన్ఫర్మేషన్ రాబోతుంది అనేది మనం అయితే చూద్దాం. సో మీ పర్సన్ విషయంలో సో మరో ఛాన్స్ ఇవ్వబోతూ ఉన్నారా? సో ఎలాంటి పాజిటివ్ ఒపీనియన్తో ఉన్నారా? సో ఎలాంటి ఒపీనియన్తో ఉన్నారు యూనివర్స్? సో మనకి ఏం చెప్పబోతుంది, ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వబోతుంది? సో ఇవన్నీ కూడా మనం అయితే సో ఈ లాంగ్ రీడ్ అయితే మనం చూడబోతూ ఉన్నాం. చూద్దాం, ఒక కార్డు రీడ్ చేద్దాం, యూనివర్స్ మనకి ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఇస్తుంది అనేది చూద్దాం. ఓకే ఫ్రెండ్స్, సో ముఖ్యంగా ఫ్రెండ్స్ యూనివర్స్ చెప్తూ ఉంది, సో ఎమోషనల్గా చాలా స్టేబుల్గా ఉన్నారు. ఎలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినా సరే, సో ఎలాంటి ప్రాబ్లమ్స్ని ఫేస్ చేయాలన్నా సరే, ముఖ్యంగా లైఫ్లో వచ్చేటువంటి ప్రాబ్లమ్స్ కానివచ్చు, రెస్పాన్సిబిలిటీస్ కావచ్చు, ఇవన్నీ విషయంలో కూడా ఎమోషనల్గా చాలా స్టేబుల్గా ఉన్నారు. ముఖ్యంగా మీ పర్సన్ విషయంలో సో మీ నుంచి ప్రపోజల్ ఏదైనా వెళ్ళినా, సో అటు నుంచి ఏదైనా యాక్సెప్టెన్సీ లేకపోయినా సరే చాలా బ్యాలెన్స్డ్గా ఉన్నారు, బ్యాలెన్స్డ్గా ముందుకెళ్తూ ఉన్నారు. ఎమోషనల్గా ఎక్కడా కూడా మీరు బర్న్అవుట్ అవ్వట్లేదు, ఎమోషనల్గా చాలా ముందుకెళ్తూ ఉన్నారు, చాలా బ్యాలెన్స్డ్గా ముందుకెళ్తూ ఉన్నారు. చాలా కేరింగ్ ఉంది ముఖ్యంగా మీ పర్సన్ విషయంలో. సో చాలా కేరింగ్ ఉందండి. సో మీరు కూడా కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో కోరుకుంటూ ఉన్నారు, సో ఒక ఛాన్స్ సో ఇస్తే బాగుంటుంది, సో ఒక ఛాన్స్ తన తన వైపు నుంచి ఒక రిక్వెస్ట్ అనేది వస్తే బాగుంటుంది అనేటువంటిది ఒక కోరుకున్నటువంటి సిచ్యువేషన్స్ అయితే ఉన్నాయని చెప్పేసి సో యూనివర్స్ అయితే చెప్తూ ఉంది. సో ముఖ్యంగా మీ పర్సన్ దగ్గర నుంచి కానీ ఒక ఛాన్స్ కోసం కానీ ఏదైనా ఒక ప్రపోజల్ కానీ వస్తే ఖచ్చితంగా ఒక ఛాన్స్ ఇవ్వడానికి అయితే సో రెడీగా ఉన్నారు. ఒక మంచి రిలేషన్షిప్లోకి ఎంటర్ అయ్యి రిలేషన్షిప్ని కంటిన్యూ చేయడానికి ఒక పాజిటివ్ వేవ్ తోటి ముందుకెళ్తూ ఉన్నారు. ఒక పాజిటివ్ రిలేషన్షిప్ని ముందుకెళ్ ముందుకు తీసుకుని వెళ్ళటానికి చాలా సిద్ధంగా ఉన్నారు యూనివర్స్ చెప్తూ ఉంది. సో కొన్ని కొన్ని సందర్భాల్లో కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ అనేవి జరుగుండొచ్చు. చిన్న గ్యాప్ అనేది మీకు మీ పర్సన్కి మధ్య అరైజ్ అయ్యి ఉండొచ్చు. సో ఆ గ్యాప్ అనేది చాలా పెద్ద అయి ఉండొచ్చు. సో అంటే కమ్యూనికేషన్ లేనటువంటి సో సిచ్యువేషన్లోకి వెళ్ళి ఉండొచ్చు. ఒకవేళ మీ దగ్గర నుంచి ఏదైనా కమ్యూనికేషన్ వెళ్ళినా సో అటువైపు నుంచి ఎలాంటి మెసేజెస్ కానీ ఎలాంటి కమ్యూనికేషన్ కానీ వచ్చేటువంటి సిచ్యువేషన్ ఉండి ఉండకపోవచ్చు. సో ఇలాంటి సిచ్యువేషన్స్ జనరల్గా సో రెస్పాన్సిబిలిటీస్ పెరిగినప్పుడు కానీ ఏదో చిన్న గ్యాప్ అనేది మనకి అరైజ్ అవ్వచ్చు, లేదు మిస్కమ్యూనికేషన్, చిన్న మిస్కమ్యూనికేషన్స్ అనేది మీకు మీ పర్సన్కి మధ్య సో అరైజ్ అయ్యి ఉండొచ్చు. సో ఇలాంటి సిచ్యువేషన్స్లో జనరల్గా మనం ఒక ఛాన్స్ కోసం మనం జనరల్గా చూస్తూ ఉంటాం. సో ఒక ఛాన్స్ ఏదైనా వస్తే మనం యాక్సెప్టెన్స్ ఇద్దాం, సో చూద్దాం ఇంకొక ఛాన్స్ ఏదైనా వస్తుందా ముఖ్యంగా మన పర్సన్ దగ్గర నుంచి, సో గ్యాప్ ఏమైనా రెడ్యూస్ అవుతుందా అని చెప్పేసి మనము వెయిట్ చేస్తూ ఉంటాం. కొన్ని కొన్ని సందర్భాల్లో సో ఆ ఛాన్స్ ఇవ్వడానికి మనం సిద్ధంగా ఉండకపోవచ్చు. సో ఇలాంటి సిచ్యువేషన్స్ అనేవి జనరల్గా అరైజ్ అవుతూ ఉంటాయి. చూద్దాం నెక్స్ట్ మనకి టారో ఏం చెప్తుంది, యూనివర్స్ ఎలాంటి మనకి ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఉందని చెప్పేసి. సో ఖచ్చితంగా ఇప్పటివరకు మనకి యూనివర్స్ చెప్తూ ఉందండి, చాలా కేరింగ్గా ఉన్నారు ముఖ్యంగా మీ పర్సన్ విషయంలో. మీ పర్సన్ కానివచ్చు, ఫ్యామిలీ మెంబర్స్ కానివచ్చు, ఏదైనా సరే ఒక రీయూనియన్ కోసం చాలా కేరింగ్గా ఉన్నారు, కోరుకుంటూ ఉన్నారు, మనసులో కోరుకుంటూ ఉన్నారు ఒక ఛాన్స్. సో ముఖ్యంగా మీ పర్సన్ దగ్గర నుంచి ఆ ప్రపోజల్ వస్తే బాగుంటుంది ఇంకొక ఛాన్స్ కోసం. సో ఖచ్చితంగా ఇద్దాం ఒక ఛాన్స్ అయితే, సో మనం ఇద్దాం అనేటువంటి ఒక ఒపీనియన్తో అయితే ఉన్నారని చెప్పేసి సో యూనివర్స్ అయితే చెప్తూ ఉంది. సో ఖచ్చితంగా మీ పర్సన్కి అయితే ఒక ఛాన్స్ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. సో ఖచ్చితంగా ఒక విన్నింగ్ సిచ్యువేషన్ అయితే కోరుకుంటూ ఉన్నారు. సో తిరిగి మళ్ళీ ఏదైతే మీరు మనసులో కోరుకుంటూ ఉన్నారో ఒక మంచి రిలేషన్షిప్ తోటి ముందుకెళ్ళాలి, ఒక ఒక మంచి రిలేషన్షిప్లోకి ఎంటర్ అవ్వాలి అని చెప్పేసి సో ఏదైతే కోరుకుంటూ ఉన్నారో ఖచ్చితంగా యూనివర్స్ కూడా చెప్తుంది ఒక విన్నింగ్ సిచ్యువేషన్ అయితే సో ఉండబోతూ ఉందని చెప్పేసి సో యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. చూద్దాం నెక్స్ట్ యూనివర్స్ మనకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఉందని చెప్పేసి. సో ఖచ్చితంగా ఒక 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 అన్బయాస్డ్ జడ్జిమెంట్ అనేది సో ఖచ్చితంగా రాబోతూ ఉందండి. సో ఎక్కడ కూడా ప్రాబ్లమ్స్ అన్నీ కూడా జరిగినటువంటి ప్రాబ్లమ్స్ అరైజ్ అయినటువంటి గ్యాప్ ఖచ్చితంగా మీకు మీ పర్సన్కి మధ్య చిన్న గ్యాప్ అనేది సో అరైజ్ అయ్యి ఉండొచ్చు. సో ప్రాబ్లం ఎక్కడ అరైజ్ అయింది, ఎలా అరైజ్ అయింది, మళ్ళీ ఆ గ్యాప్ అనేది రెడ్యూస్ అవుతుంది, వీటన్నిటి గురించి సో ఆలోచిస్తూ ఉండొచ్చు. మళ్ళీ రిలేషన్షిప్ ఫ్యూచర్లో ఎలా కంటిన్యూ అవుతుంది, రిలేషన్షిప్ ఉంటుందా ఉండదా అని చెప్పేసి థాట్స్ అన్నీ కూడా సో కొన్ని సందర్భాల్లో మీకు ఉండొచ్చు, లేదు కొన్ని సందర్భాల్లో మీ పర్సన్ కూడా ఉండొచ్చు. సో ఖచ్చితంగా సో యూనివర్స్ కూడా చెప్తూ ఉంది ఖచ్చితంగా మీ పర్సన్కి సంబంధించి మరొక ఛాన్స్ ఇచ్చేటువంటి అవకాశం అయితే ఉంది. సో ఖచ్చితంగా ఒక ఒక జడ్జిమెంట్ అయితే రాబోతూ ఉంది. సో అది కూడా డైరెక్ట్ సో కమ్యూనికేషన్ అయితే ఉండబోతుంది. మరో ఛాన్స్ కోసం ఖచ్చితంగా మీ పర్సన్ కూడా అడిగేటువంటి అవకాశం అయితే ఉంది. సో ఏదైతే ప్రాబ్లమ్స్ ఆ ఫ్యూచర్గా అరైజ్ అయినాయో సో ఆ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా క్లియర్ క్లియర్ అవ్వాలి అని చెప్పేసి మీ పర్సన్ కూడా కోరుకునేటువంటి సో సిచ్యువేషన్ అయితే ఉండబోతూ ఉందని చెప్పేసి సో యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. ఒక అన్బయాస్డ్ సో జడ్జిమెంట్ అనేది ఖచ్చితంగా రాబోతూ ఉంది. సో ఏదైతే కమ్యూనికేషన్ కోరుకుంటూ ఉన్నారో ఖచ్చితంగా ఆ కమ్యూనికేషన్ అనేది సో సక్సెస్ అవడానికి ఒక మంచి రిలేషన్షిప్ తోటి ముందుకెళ్ళడానికి సో ఛాన్స్ అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. సో ప్రీవియస్గా కొన్ని ప్రాబ్లమ్స్ అనేవి జనరల్గా అరైజ్ అయ్యి ఉండొచ్చు. అది ఫ్యామిలీ మెంబర్స్ దగ్గర నుంచి కానీ, లేదంటే ఫ్రెండ్స్ దగ్గర నుంచి కానీ, లేదంటే థర్డ్ పర్సన్ దగ్గర నుంచి కానీ ఇలా కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ అనేవి అరైజ్ అయ్యి ఉండొచ్చు. ఈవెన్ మన దగ్గర నుంచి ఒక ప్రపోజల్ వెళ్ళినా సో ఆ ప్రపోజల్కి సంబంధించి యాక్సెప్టెన్స్ రానటువంటి సిచ్యువేషన్ ఉండొచ్చు. లేదు యాక్సెప్టెన్స్ వచ్చిన తర్వాత చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ వల్ల గ్యాప్ అనేది సో అరైజ్ అయ్యి ఉండొచ్చు. సో ఆ గ్యాప్ ఏదైతే అరైజ్ అయిందో సో మన మనసులో తిరిగి మళ్ళీ ఒక రీయూనియన్ అయితే బాగుంటుంది, రీయూనియన్ వస్తే బాగుంటుంది, సో ఒక ఛాన్స్ ఇద్దాం. సో పర్సన్ కానీ మన పర్సన్ కానీ లేదు మన ఫ్యామిలీ మెంబర్స్ కానీ లేదు ఫ్రెండ్స్ కానీ సో ఒక ఛాన్స్ కోసం వస్తే సో ఖచ్చితంగా మనం ఛాన్స్ ఇద్దాం అని చెప్పేసి సో మనం వెయిట్ చేస్తూ ఉండి ఉండొచ్చు. సో ఇలాంటి సిచ్యువేషన్స్ ఏదైతే జనరల్గా ఉన్నాయో సో మనం కోరుకుంటూ ఉంటాం, సో ఒక ఛాన్స్ ఇద్దాం, సో బట్ ఛాన్స్ కోసం రావాలి కదా, సో ప్రపోజల్ కూడా అవతల వైపు నుంచి మన పర్సన్ దగ్గర నుంచి ఒక ప్రపోజల్ కూడా రావాలి కదా అని చెప్పేసి మనం ఎప్పుడు కూడా కోరుకుంటూ ఉంటాం. సో ఖచ్చితంగా యూనివర్స్ చెప్తూ ఉందండి ఒక మంచి జడ్జిమెంట్ అయితే రాబోతూ ఉంది. మీ మనసులో కోరిక ఏదైతే ఉందో ఆ కోరిక నెరవేరేటువంటి సిచ్యువేషన్ అయితే సో ఖచ్చితంగా ఉంటుంది అని చెప్పేసి సో యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. సో ఏదైతే ప్రాబ్లమ్స్ని ఫేస్ చేశారో, ఏదైతే చిన్న చిన్న ప్రాబ్లమ్స్ని ఫేస్ చేశారో ఆ ప్రాబ్లమ్స్ అన్ని రెడ్యూస్ అవ్వడానికి ఛాన్స్ అయితే ఉంది. సో ఖచ్చితంగా ఛాన్స్ కోసం రావడానికి అవకాశం అయితే ఉంది. సో ఛాన్స్ ఇవ్వడానికి కూడా మీరు సిద్ధంగా ఉన్నారు. ఆ ఇచ్చేటువంటి ఛాన్స్ అనేది ఒక మంచి రిలేషన్షిప్లోకి ఎంటర్ అయ్యి ఆ రిలేషన్షిప్ అనేది ఎలాంటి బ్రేక్స్ లేకుండా ముందుకు సాగటానికి అవకాశం అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ కూడా చెప్తూ ఉందండి. కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో రెస్పాన్సిబిలిటీస్ పెరుగుతూ ఉన్నాయి. సో ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ అవ్వచ్చు, జాబ్ రెస్పాన్సిబిలిటీస్ అవ్వచ్చు, సో ఇలాంటి రెస్పాన్సిబిలిటీస్ కానీ ఇవన్నీ పెరుగుతూ ఉన్నాయి. సో ఇవన్నీ పెరిగే క్రమంలో ఒకటికి రెండు సార్లు ఆలోచిస్తూ ఉన్నారు. సో ఎలా ఉంటుంది సిచ్యువేషన్, ఎలా ఉంటుంది, మన నుంచి ప్రపోజల్ అయితే వెళ్ళింది, సో అవతల పర్సన్ నుంచి ఎలాంటి ప్రపోజల్ కూడా రాలేదు, సో కమ్యూనికేషన్ కూడా ఏమీ లేదు, ఇలాంటి సిచ్యువేషన్లో ఎలా ఉంటుంది, ఫ్యూచర్లో ఎలా స్టెప్ మనం ముందుకేయాలి, సో వీటన్నిటి గురించి కూడా జనరల్గా మనం ఆలోచిస్తూ ఉంటామండి. సో టైము కన్జ్యూమ్ అయిపోతూ ఉంది. సో టైం గడిచిపోతూ ఉంది. సో బట్ అవతల వైపు నుంచి అలాంటి ప్రపోజల్ రాలేదు. ప్రపోజల్ వచ్చినా మధ్యలో బ్రేక్ బ్రేక్ అయింది. సో ఎందుకు బ్రేక్ అయిందో తెలియదు. సో మరో ఛాన్స్ ఏదైనా వస్తుందా అని చెప్పేసి జనరల్గా ఇవన్నీ కూడా ఆలోచిస్తూ ఉంటాం. యూనివర్స్ చెప్తూ ఉంది ఇలాంటి సందర్భాల్లోనూ ఒక డైరెక్ట్ కమ్యూనికేషన్ ఉండాలి అని చెప్పేసి సో యూనివర్స్ కూడా సో మంచిగా గైడ్ చేస్తూ ఉందండి. ఎప్పుడైతే డైరెక్ట్ కమ్యూనికేషన్ ఉంటుందో సో రెండు పార్టీలకి కూడా మీకు మీ పర్సన్కి మధ్య కూడా ఒక డైరెక్ట్ కమ్యూనికేషన్ ఉన్నప్పుడు సో ఖచ్చితంగా ఒక విషయం గురించి అవగాహన అనేది, ఒక కంప్లీట్ అవగాహన అనేది ఉంటుంది. సో ఎలాంటి గ్యాప్స్ ఏమన్నా ఉన్నా గ్యాప్స్ అన్నీ కూడా రెడ్యూస్ అవడానికి, తిరిగి మళ్ళీ రీయూనియన్ అవడానికి, సో ఛాన్స్ కోసం అడగటానికి, ఒక ఛాన్స్ రావడానికి, లేదు ఒక ఛాన్స్ మనం ఇవ్వటానికి కూడా సో డైరెక్ట్ కమ్యూనికేషన్ అనేది చాలా హెల్ప్ అవుతుంది. మధ్యలో థర్డ్ పర్సన్ ఇన్వాల్వ్మెంట్ లేకుండా. సో అలాంటి థర్డ్ పర్సన్ ఇన్వాల్వ్మెంట్ ఉన్నప్పుడు కమ్యూనికేషన్ అనేది కొంత బ్రేక్ అవడానికి ఛాన్స్ అనేది ఉంటుంది. ఖచ్చితంగా థర్డ్ పర్సన్ ఇన్వాల్వ్మెంట్ ఎప్పుడైతే ఉండదో సో ఆటోమేటిక్గా డైరెక్ట్ కమ్యూనికేషన్ తోటి మీకు మీ పర్సన్కి మధ్య ఒకవేళ పర్సన్ ఇంకొక ఛాన్స్ కోసం వచ్చినా, లేదు మీరు ఇంకొక ఛాన్స్ మీ పర్సన్కి ఇవ్వాలని చూసినా, సో డైరెక్ట్ కమ్యూనికేషన్ వల్ల అది పాసిబుల్ అవుతుంది. సో ఖచ్చితంగా ఒక ఛాన్స్ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నప్పుడు, లేదు మీ పర్సన్ ఒక ఛాన్స్ కోసం వచ్చినప్పుడు సో ఖచ్చితంగా ఒక మంచి రిలేషన్షిప్ అనేది మళ్ళీ ఎస్టాబ్లిష్ అవుతుంది. ప్రీవియస్గా ఏదైనా చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ వల్ల గ్యాప్ అనేది అరైజ్ అయిందో ఆ గ్యాప్ కూడా రెడ్యూస్ అయ్యి ఒక మంచి రిలేషన్షిప్లోకి ఎంటర్ అయ్యి ఆ రిలేషన్షిప్ అనేది ముందుకు వెళ్ళడానికి ఛాన్స్ అయితే ఉంటుందని చెప్పేసి యూనివర్స్ అనేది సో మంచిగా గైడ్ చేస్తూ ఉందండి యూనివర్స్. అండ్ యూనివర్స్ చెప్తూ ఉంది సో ప్రోగ్రెస్ అనేది ఖచ్చితంగా ఉండబోతూ ఉందండి. ఖచ్చితంగా ఒక సక్సెస్ అనేది ఉండబోతూ ఉంది. సో ఏదైతే మీరు మనసులో కోరుకుంటూ ఉన్నారో మరొక ఛాన్స్ కోసం మీ పర్సన్ వస్తే బాగుండు, సో మరొక ఛాన్స్ ఇద్దాం, సో మరొక ఛాన్స్ ఎలా ఉంటుంది అనేటువంటిది ఏదైతే మీ మనసులో కోరుకుంటూ ఉన్నారో సో ఖచ్చితంగా మీరు ఏదైతే థింక్ చేస్తూ ఉన్నారో సో అది జరగటానికి ఒక ప్రోగ్రెస్ రావడానికి ఛాన్స్ అయితే ఉంది. సో ఖచ్చితంగా ఒక will power తోటి మీరు ముందుకు వెళ్ళటానికి ఛాన్స్ అయితే ఉంది. ముఖ్యంగా మీకు మీరు ఏదైతే ప్లాన్స్ తయారు చేసుకుంటున్నారో ఫ్యూచర్కి సంబంధించి, కెరియర్కి సంబంధించి మీరు ఏదైతే తయారు చేసుకున్నారో అందులో కూడా సక్సెస్ అవడానికి ఛాన్స్ అయితే ఉందని చెప్పేసి సో యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. చాలా డేరింగ్గా ఉన్నారు, చాలా ధైర్యంగా ఉన్నారు, ముందుకెళ్తూ ఉన్నారు, ఒక హోప్ తోటి ఉన్నారు. సో హోప్ తోటి సో ముందుకెళ్తూ ఉన్నారు. ఖచ్చితంగా మీ పర్సన్ దగ్గర నుంచి ఒక ఛాన్స్ అయితే వస్తుంది. సో ఆ ఛాన్స్కి మనం యాక్సెప్టెన్స్ ఇవ్వచ్చు, లేదు మనం ఇచ్చినటువంటి ఛాన్స్ ఖచ్చితంగా మీ పర్సన్ దగ్గర నుంచి ఒక యాక్సెప్టెన్సీ అనేది వస్తుంది అనేటువంటి హోప్ అనేది ఖచ్చితంగా మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. సో ఖచ్చితంగా అలాంటివి జరగడానికి మీ మనసులో కోరిక ఏదైతే ఉందో ఆ కోరిక నెరవేరటానికి ఛాన్స్ అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. సో ఖచ్చితంగా మూవ్మెంట్ అయితే ఉండబోతోంది, ఒక చేంజ్ అయితే రాబోతోంది. మీరు ఏదైతే కోరుకుంటూ ఉన్నారో అందులో చేంజ్ అయితే రాబోతోంది, ఒక పాజిటివ్ వేవ్ అనేది రాబోతోంది. చాలా కంట్రోల్డ్గా ఉన్నారు, చాలా కంట్రోల్డ్గా ముందుకెళ్తూ ఉన్నారు. రెస్పాన్సిబిలిటీస్ పెరుగుతూ ఉన్నాయి. మనం ప్రీవియస్గా చెప్పుకున్న విధంగా రెస్పాన్సిబిలిటీస్ పెరుగుతూ ఉన్నాయండి. గ్యాప్ అనేది ఎరేజ్ అవుతూ ఉంది. ఫ్యామిలీకి సంబంధించి రెస్పాన్సిబిలిటీస్ పెరుగుతూ ఉన్నాయి, జాబ్కి సంబంధించి రెస్పాన్సిబిలిటీస్ పెరుగుతూ ఉన్నాయి. ఇవన్నీ పెరుగుతూ ఉన్నా సరే సో మీ పర్సన్ గురించి మీరు థింక్ చేస్తూ ఉన్నారు. ఏదైతే మీరు ప్రపోజల్ పంపించారో ఆ ప్రపోజల్ గురించి మీరు థింక్ చేస్తూ ఉన్నారు. సో ఒకసారి రీయూనియన్ అయితే బాగుండు అని చెప్పేసి కోరుకుంటూ ఉన్నారు. ఒక ఛాన్స్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు.
సో ఖచ్చితంగా అలాంటి ఛాన్స్ రాబోతూ ఉంది అని చెప్పేసి సో యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. సో మీకు మళ్ళీ హ్యాపీ డేస్ అనేవి రాబోతూ ఉన్నాయి. సో ఖచ్చితంగా మీ జీవితంలో ఒక ఆనందకరమైనటువంటి క్షణాలు అనేవి రాబోతూ ఉన్నాయని చెప్పేసి యూనివర్స్ చెప్తూ ఉంది. సో ఖచ్చితంగా ఒక యాక్షన్ అయితే ఉండబోతూ ఉంది, ముఖ్యంగా మీ పర్సన్ దగ్గర నుంచి. సో మరో ఛాన్స్ కోసం వచ్చేటువంటి అవకాశం అయితే ఉంది. సో ఎక్కడైతే గ్యాప్స్ అరైజ్ అయినాయో ఆ గ్యాప్స్ ఎందుకు అరైజ్ అయినాయి అని తెలుసుకునేటువంటి అవకాశం ఉంది. సో ఎవరి వల్ల గ్యాప్స్ అరైజ్ అయినాయి, సో థర్డ్ పర్సన్ ఇన్వాల్వ్మెంట్ ఏమైనా ఉందా, చిన్న ప్రాబ్లమ్స్ ఏదైనా అరైజ్ అయిందా, లేదు మనం ఏమైనా మిస్టేక్ చేసామా, ఇవన్నీ కూడా తెలుసుకోవడానికి ఛాన్స్ అయితే ఉంది. అవన్నీ తెలుసుకొని మళ్ళీ ఒక ఛాన్స్ కోసం రావడానికి ఛాన్స్ అయితే ఉంది. సో మీ మనసులో కూడా ఒక ఛాన్స్ ఇద్దాం అనేటువంటి ఒక కోరిక అయితే ఉంది. ఖచ్చితంగా మీ పర్సన్ మీద అంత కేరింగ్ ఉంది, ఒక ఛాన్స్ ఇద్దాం అనేటువంటి ఛాన్స్ అవకాశం కోసం చూస్తూ ఉన్నారు. అలాంటివి జరగటానికి అవకాశం ఉంది అని చెప్పేసి యూనివర్స్ అయితే చెప్తుంది. సో ఖచ్చితంగా ఒక ప్రోగ్రెస్ అయితే ఉండబోతూ ఉంది, చేంజ్ అయితే రాబోతూ ఉంది. ఒక will power తోటి మీరు ముందుకెళ్తూ ఉన్నారు, ధైర్యంగా ముందుకు ఒక స్టెప్ వేస్తూ ఉన్నారు, ఒక హోప్ తోటి ముందుకెళ్తూ ఉన్నారు. సో ఇవన్నీ కూడా నెరవేరటానికి అవకాశం అయితే ఉంది అని చెప్పేసి సో యూనివర్స్ అయితే సో చెప్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా యూనివర్స్ చెప్తూ ఉంది, సో ముందుకెళ్తూ ఉన్నారు, సో క్రియేటివిటీగా ఆలోచిస్తూ ఉన్నారు, ముందుకెళ్తూ ఉన్నారు, ఛాన్స్ కోసం చూస్తూ ఉన్నారు. సో ఏదైనా చిన్న చిన్న మిస్టేక్స్ జరిగినా ఎక్కడ జరిగినాయి, ఎలా జరిగినాయి అని చెప్పేసి ఫైండ్ అవుట్ చేసుకుంటూ సో ముందుకెళ్తూ ఉన్నారు. ఫ్యూచర్లో ఎలాంటి ప్రాబ్లమ్స్ రాకూడదు అని చెప్పేసి వాటి గురించి కూడా ఆలోచిస్తూ ఉన్నారు. ఖచ్చితంగా మీ పర్సన్ మనసులో మీ గురించి ఒక థాట్ అయితే ఉంది, మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారు. మీరు కూడా మీ పర్సన్ గురించి ఆలోచిస్తూ ఉన్నారు. ముఖ్యంగా మీరు పంపినటువంటి ప్రపోజల్స్ గురించి ఆలోచిస్తూ ఉన్నారు. సో ఆ ప్రపోజల్స్ ఏమైనా యాక్సెప్టెన్సీ వస్తుందా రాదా, ఎందుకు రావట్లేదు, సో ఒక ఛాన్స్ వస్తుందా రాదా ముఖ్యంగా. సో ఒకవేళ ప్రపోజల్కి యాక్సెప్టెన్సీ వచ్చినా సో ఎక్కడైనా మధ్యలో బ్రేక్ అయినా తిరిగి మళ్ళీ ఛాన్స్ వస్తుందా రాదా సో అని చెప్పేసి వాటి గురించి కూడా సో ఆలోచిస్తూ ఉన్నారు. వాటి గురించి కూడా ముందుకెళ్తూ ఉన్నారు. చాలా క్రియేటివిటీగా ఆలోచిస్తూ ఉన్నారండి, ప్లాన్స్ తయారు చేసుకుంటూ ఉన్నారు. ఖచ్చితంగా మీ మీద ఇంకా సో ఒక మంచి గౌరవం అనేది పెరగడానికి ఛాన్స్ అయితే ఉంది. సో సో ముఖ్యంగా మీ పర్సన్ మనసులో అయితే ఉన్నారండి, ఆలోచిస్తూ ఉన్నారు. పర్సన్ కావచ్చు, ఫ్రెండ్స్ కావచ్చు, ఫ్యామిలీ మెంబర్స్ కానివ్వచ్చు. సో ఖచ్చితంగా వాళ్ళ మనసుల్లో ఉన్నారు. సో ఖచ్చితంగా ఆలోచిస్తూ ఉన్నారు. సో ఇంకొక ఛాన్స్ కోసం వెళ్తే బాగుంటుంది, ఇంకో ఛాన్స్ ఇస్తే బాగుంటుంది అనేటువంటి ఆ అవకాశం కోసం అయితే చూస్తూ ఉన్నారు. ఖచ్చితంగా యూనివర్స్ చెప్తూ ఉందండి. సో ఇవన్నీ కూడా పాసిబుల్ అవడానికి ఛాన్స్ అయితే ఉందని చెప్పేసి సో యూనివర్స్ అయితే చెప్తూ ఉంది. అండ్ చూద్దాం. అండ్ ముఖ్యంగా చాలా పాజిటివిటీగా ఉన్నారు ఇండి విషయంలో మాత్రం. ఛాన్స్ కోసం సో మీ మీ పర్సన్ మరో ఛాన్స్ కోసం వస్తారా, లేదు మీరు ఛాన్స్ ఇస్తారా మీ పర్సన్కి, ఇంకొక ఛాన్స్ మీరు ఇవ్వబోతూ ఉన్నారనే దాని విషయంలో మాత్రం చాలా పాజిటివిటీగా ఉన్నారండి. చాలా పాజిటివ్గానే థింక్ చేస్తూ ఉన్నారు. అంత హ్యాపీగా జరుగుతుంది, అంత మంచి జరుగుతుంది అనేటువంటి ఒక హోప్ తోటి ముందుకెళ్తూ ఉన్నారు. సో హ్యాపీనెస్ ఉంది. సో మళ్ళీ ఆ హ్యాపీనెస్ కోరుకుంటూ ఉన్నారు. సో ఖచ్చితంగా యూనివర్స్ చెప్తూ ఉందండి, ఒక సక్సెస్ సిచ్యువేషన్ అయితే రాబోతుంది. సో సక్సెస్ సిచ్యువేషన్ రాబోతుంది. మీ మనసులో ఏదైతే కోరుకుంటున్నారో అది జరగడానికి ఛాన్స్ అయితే ఉంది. సో యూనివర్స్ చెప్తూ ఉందండి, అందరూ బాగుండాలి. సో ఆల్ is well చెప్తూ ఉంది, అందరూ బాగుండాలని చెప్పి చెప్తూ ఉంది యూనివర్స్. అండ్ ఖచ్చితంగా ఒక సెలబ్రేషన్ సిచ్యువేషన్స్ అయితే ఉండబోతూ ఉన్నాయండి. ఎందుకంటే మరో ఛాన్స్ కోసం పర్సన్ వస్తారా, మీరు ఛాన్స్ ఇచ్చే ముందు మీ పర్సన్ మరొక ఛాన్స్ కోసం వస్తారా అనేది, సో ఖచ్చితంగా వస్తారు, ఒక ఛాన్స్ కోసం రావడానికి అవకాశం ఉంది అని చెప్పేసి సో యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. వాళ్ళు ఎక్కడ మిస్టేక్ జరిగింది, ఎలా మిస్టేక్ జరిగింది, థర్డ్ పర్సన్ ఇన్వాల్వ్మెంట్ ఏదైనా ఉందా, థర్డ్ పర్సన్ ఇన్వాల్వ్మెంట్ వల్ల సో ఈ గ్యాప్ ఏదైనా అరైజ్ అయిందా అనే దాని గురించి ఖచ్చితంగా తెలుసుకుంటూ ఉన్నారు. దాని గురించి పూర్తిగా అవగాహన అవగాహనకు రావడానికి ఛాన్స్ ఉంది. తెలుసుకున్న తర్వాత ఒక ఛాన్స్ కోసం మళ్ళీ రావడానికి అయితే అవకాశం అయితే ఉంది. మీరు ఏదైతే ప్రపోజల్ పంపించారో ఆ ప్రపోజల్ ఖచ్చితంగా ఒక యాక్సెప్టెన్స్ రావడానికి సో ఛాన్స్ అయితే ఉంది. ఒక సక్సెస్ సిచ్యువేషన్స్ రాబోతూ ఉన్నాయి. మీరు ఏదైతే థింక్ చేస్తూ ఉన్నారో, ఏదైతే ఆలోచిస్తూ ఉన్నారో దానికి సంబంధించి ఒక సక్సెస్ సిచ్యువేషన్స్ అయితే రాబోతూ ఉన్నాయి. ఖచ్చితంగా దానికి సంబంధించి ఒక సక్సెస్ అవ్వడానికి ఛాన్స్ అయితే ఉందని చెప్పేసి సో యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. మీరు ఏదైతే హోప్గా ఉన్నారో ఆ హోప్ ఖచ్చితంగా సక్సెస్ అవుతుంది. అదేవిధంగా మీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఫ్రెండ్స్ కానీ వాళ్ళందరూ కూడా మీకు మీరు తీసుకునేటువంటి డెసిషన్స్లో సో వాళ్ళందరూ కూడా హెల్ప్ చేయడానికి అవకాశం అయితే ఉందని చెప్పేసి సో యూనివర్స్ చెప్తూ ఉందండి. చాలా హ్యాపీ మూమెంట్స్ అయితే మీరు మళ్ళీ లైఫ్లో తిరిగి రాబోతూ ఉన్నాయి. మీరు ఏదైతే ప్రాబ్లమ్స్ని ఫేస్ చేశారో సో అవన్నీ కూడా రెడ్యూస్ అవడానికి, సో అవన్నీ కూడా రెడ్యూస్ అయ్యి ఖచ్చితంగా మీ పర్సన్ తోటి కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్ తోటి కూడా ఒక మంచి రిలేషన్షిప్ని ముందుకు తీసుకొని వెళ్ళడానికి, హ్యాపీ మూమెంట్స్ని మళ్ళీ తిరిగి ఎంజాయ్ చేయడానికి సో ఛాన్స్ అయితే ఉందని చెప్పేసి సో యూనివర్స్ అయితే సో మనకు టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా ఒక ఒక మంచి కరేజ్గా, ఒక మంచి ధైర్యంగా ఒక స్టెప్ వేస్తూ ఉన్నారండి. ఫోకస్ చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా మీ కెరియర్ మీద ఫోకస్ చేస్తూ ఉన్నారు, జాబ్ మీద ఫోకస్ చేస్తూ ఉన్నారు. అదేవిధంగా సో మీ పర్సన్కి సంబంధించి ఏదైతే మీరు ప్రాబ్లమ్స్ని ఫేస్ చేస్తారో ప్రీవియస్గా, సో ఆ ప్రాబ్లమ్స్కి సంబంధించి సాల్వ్ చేయడంలో ఫోకస్ చేస్తూ ఉన్నారు. ఆ ప్రాబ్లమ్స్ సాల్వ్ చేయాలని చెప్పేసి ట్రై చేస్తూ ఉన్నారు. సో ప్రీవియస్గా కూడా ఎలాంటి ప్రాబ్లమ్స్ అరైజ్ అయ్యాయి, ఇక ముందు కూడా ప్రాబ్లమ్స్ అరైజ్ అవ్వకూడదు అనే వాటికి సంబంధించి కూడా సో మీరు ఆలోచిస్తూ ఉన్నారు. చాలా ఫోకస్డ్గా ఉన్నారండి. మీకు మీరు మోటివేట్ చేసుకుంటూ ఉన్నారు. సో ఖచ్చితంగా అంతా మంచి జరుగుతుంది. సో ఎక్కడ కూడా ప్రాబ్లమ్స్ అరైజ్ అవ్వవు. సో మనం ఒక మంచిగా ఒక స్టెప్ ముందుకే వేయచ్చు. సో ఖచ్చితంగా ఒక ఛాన్స్ అయితే వస్తుంది. సో మనం కూడా ఒక ఛాన్స్ ఇద్దాం మన పర్సన్ ఖచ్చితంగా ఒక ఛాన్స్ కోసం వచ్చినప్పుడు సో మనం ఒక ఛాన్స్ ఇద్దాం, ఒక మంచి రిలేషన్షిప్లోకి ముందుకెళ్దాం. సో ఖచ్చితంగా ఒక డైరెక్ట్ కమ్యూనికేషన్ ఉండాలి అని చెప్పేసి కోరుకుంటున్నారండి. థర్డ్ పర్సన్ ఇన్వాల్వ్మెంట్ లేకుండా సో ఒక డైరెక్ట్ కమ్యూనికేషన్ ఉండాలి. సో మన ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో ఖచ్చితంగా మన పర్సన్కి చెప్పాలి. సో మన పర్సన్కి ఉండేటువంటి ప్రాబ్లమ్స్ మనం తెలుసుకోవాలి అనేటువంటి సో ఒక ఒక ఒపీనియన్తో అయితే ఉన్నారు. ఒక స్ట్రెంత్ తోటి ముందుకెళ్తూ ఉన్నారండి. ఒక స్టేబుల్గా ఉన్నారు. ఖచ్చితంగా ఎక్కడా కూడా బర్న్అవుట్ అవ్వట్లేదు. ఒక స్టేబుల్గా ఉన్నారు. ప్రాబ్లమ్స్ వచ్చినా హ్యాపీనెస్ వచ్చినా ఏదొచ్చినా సరే ఒక స్టేబుల్గా వాటిని ముందుకు తీసుకొని వెళ్తూ ఉన్నారు. సో ఖచ్చితంగా ఛాన్స్ కోసం అయితే సో వెయిట్ చేస్తూ ఉన్నారండి. మంచి ఛాన్స్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. ఛాన్స్ వచ్చినప్పుడు ఆ ఛాన్స్ని ఎలా అయినా సరే యూజ్ చేసుకోవాలి. యూనివర్స్ కూడా చెప్తూ ఉందండి. సో ఖచ్చితంగా చాలా ఛాన్సెస్ రాబోతూ ఉన్నాయి. సో వచ్చేటువంటి ఛాన్సెస్ సో ఖచ్చితంగా ఉపయోగించుకోండి అని చెప్పేసి సో యూనివర్స్ కూడా చెప్తూ ఉంది.
సో ముఖ్యంగా మనం రాసులకు సంబంధించి కూడా ప్రీవియస్గా చెప్పుకునేటప్పుడు చెప్పుకున్నామండి రాసులకు సంబంధించి. సో సింహరాశి వారికి ముఖ్యంగా సో అన్ని రంగాల వారికి అనుకూలంగా ఉంటుంది అని చెప్పేసి చెప్పుకున్నాం. సో ముఖ్యంగా చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ అరైజ్ అవ్వడానికి ఛాన్స్ ఉంటుంది అని చెప్పేసి చెప్పుకున్నామండి. సో సేమ్ చెప్తున్నా, అదే మీ మీకు మీ పర్సన్కి మధ్య చిన్న చిన్న ఏదైనా డిస్టర్బెన్సెస్ అరైజ్ అయ్యి ఉండొచ్చు. సో ఆ డిస్టర్బెన్సెస్ వల్ల సో మళ్ళీ ఛాన్స్ కోసం మీరు వెయిట్ చేస్తూ ఉండొచ్చు. అంటే మళ్ళీ ఛాన్స్ మరి పర్సన్ దగ్గర నుంచి ఛాన్స్ వస్తుందా రాదా, ఇంకొక ఛాన్స్ వస్తుందా రాదా, వస్తే మనం ఇవ్వాలా వద్దా, సో అనేటువంటి థింక్ అనేటువంటి థింకింగ్ అనేది జనరల్గా వస్తుంది. మనం ప్రీవియస్గా రాసులకు సంబంధించి కూడా మనం చెప్పుకునేటప్పుడు చెప్పుకున్నాం. సో బట్ ఫైనాన్షియల్గా చాలా బాగుంటుంది. ఫైనాన్షియల్గా కూడా మీరు ఫోకస్ చేస్తారు. మీరు ఫోకస్ చేసినటువంటి విషయాలు ఏవైతే ఉన్నాయో ముఖ్యంగా ఇన్వెస్ట్మెంట్కి సంబంధించి సో అవన్నీ కూడా సక్సెస్ అవ్వడానికి ఛాన్స్ అయితే ఉంటుంది అని చెప్పేసి మనం సింహరాశి వారికి సంబంధించి మనం రీడింగ్ చేసేటప్పుడు చేసామండి. సో ఖచ్చితంగా అది చెప్తాను, చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఏదైతే ఉన్నాయో సో ఆ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా రెడ్యూస్ అవ్వడానికి సో ఖచ్చితంగా మీరు ఇంకొక ఛాన్స్ కోసం వెయిట్ చేయడానికి ఛాన్స్ అయితే ఉంది. సో ఖచ్చితంగా మీరు కూడా ఒక ఛాన్స్ ఇవ్వాలి అని చెప్పేసి ఏదైతే కోరుకుంటున్నారో అవన్నీ కూడా సక్సెస్ అవ్వడానికి అవకాశం అయితే ఉంది అని చెప్పేసి సో యూనివర్స్ అయితే మనకి సో చెప్తూ ఉందండి. అండ్ చాలా ఆపర్చునిటీస్ రాబోతూ ఉన్నాయండి ముఖ్యంగా మీ పర్సన్ విషయంలో. సో ఛాన్సెస్ కోసం మీరు ఏదైతే వెయిట్ చేస్తూ ఉన్నారో, సో ఏదైతే మీరు ఛాన్స్ ఇవ్వాలి అని చెప్పేసి చూస్తూ ఉన్నారో సో చాలా ఆపర్చునిటీస్ రాబోతూ ఉన్నాయని చెప్పేసి సో యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. ఒక సర్ప్రైజ్ అయితే ఉండబోతూ ఉంది. సో ఖచ్చితంగా ఒక మంచి రిలేషన్షిప్ తోటి ముందుకెళ్ళటానికి సో ఛాన్స్ అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ చాలా మంచి పాజిటివ్ రీడ్ అండి. యూనివర్స్ చెప్తూ ఉంది ఒక హ్యాపీ సర్ప్రైజ్ అయితే ముఖ్యంగా మీ పర్సన్ నుంచి సో ఉండబోతూ ఉంది. అదొక మరి మరొక ఛాన్స్ కోసం అడగటం కానివ్వచ్చు, లేదు ఇంకొకటి కానివ్వచ్చు, లేదు మీ ఫ్రెండ్స్ గురించి కానివ్వచ్చు, లేదు మీ ఫ్యామిలీ మెంబర్స్ గురించి కానివ్వచ్చు, వాళ్ళ దగ్గర నుంచి వచ్చేటువంటి ఇన్ఫర్మేషన్ కానివ్వచ్చు. సో ఒక మంచి హ్యాపీ సర్ప్రైజ్ అయితే ఉండబోతూ ఉందని చెప్పేసి సో యూనివర్స్ అయితే సో చెప్తూ ఉందండి. మీ మనసులో ఏదైతే కోరుకుంటున్నారో ఆ కోరుకునేది ఖచ్చితంగా నెరవేరటానికి సో అవకాశం అయితే ఉందని చెప్పేసి సో యూనివర్స్ చెప్తూ ఉంది. సో ఖచ్చితంగా ఒక డైరెక్ట్ కమ్యూనికేషన్ అయితే ఉండబోతూ ఉంది. ఆ డైరెక్ట్ కమ్యూనికేషన్ అనేది సో చాలా పాజిటివ్గా ఉండబోతూ ఉందని చెప్పేసి సో యూనివర్స్ చెప్తూ ఉందండి. సో ఖచ్చితంగా ఒక న్యూ లైఫ్ అయితే ఉండబోతూ ఉంది. ఒక మంచి రిలేషన్షిప్ అయితే ఎస్టాబ్లిష్ అవబోతూ ఉంది. ఆ రిలేషన్షిప్ తోటి ముందుకెళ్ళటానికి సో ఛాన్స్ అయితే ఉండబోతూ ఉందని చెప్పేసి యూనివర్స్ అనేది టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ చాలా హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా చాలా హార్డ్ వర్క్ తోటి ముందుకెళ్తూ ఉన్నారండి. రెస్పాన్సిబిలిటీస్ పెరుగుతూ ఉన్నాయి. ఆ రెస్పాన్సిబిలిటీస్ అన్నింటినీ కూడా ముఖ్యంగా జాబ్కి సంబంధించిన రెస్పాన్సిబిలిటీస్, ఫ్యామిలీకి సంబంధించినటువంటి రెస్పాన్సిబిలిటీస్ రెస్పాన్సిబిలిటీస్ అన్నీ కూడా పెరుగుతూ ఉన్నాయి. సో ఖచ్చితంగా మీరు కోరుకుంటూ ఉన్నారు ఆ రెస్పాన్సిబిలిటీస్ ఏవైతే ఉన్నాయో మీ పర్సన్ కూడా అర్థం చేసుకోవాలి, మీ ఫ్యామిలీ మెంబర్స్ అర్థం చేసుకోవాలి, లేదు మీ ఫ్రెండ్స్ అర్థం చేసుకోవాలి అని చెప్పేసి ఆ కోరిక ఏదైతే ఉందో సో ఖచ్చితంగా ఆ కోరిక కూడా నెరవేరటానికి ఛాన్స్ అయితే ఉంది. సో మీ పర్సన్ ఖచ్చితంగా ఆ రెస్పాన్సిబిలిటీస్ని అర్థం చేసుకొని మీరు ఏదైతే హార్డ్ వర్క్ చేస్తున్నారో హార్డ్ వర్క్ని అర్థం చేసుకొని సో మరో ఛాన్స్ కోసం వచ్చేటువంటి అవకాశం అయితే ఉందని చెప్పేసి సో యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. మీరు కూడా మరొక ఛాన్స్ ఇచ్చేటువంటి ఛాన్స్ అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ అయితే సో చెప్తూ ఉంది. ఈ రెస్పాన్సిబిలిటీస్ అన్ని తగ్గడానికి ఒక మంచి రిలేషన్షిప్ తోటి మీరు మీ పర్సన్ తోటి మ్యూచువల్గా ముందుకెళ్ళటానికి అవకాశం అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. సో ఖచ్చితంగా ఒక చేంజ్ అయితే ఉండబోతుంది, ఒక మంచి ఒక పాజిటివ్ చేంజ్ అయితే ఉండబోతుంది అని చెప్పేసి యూనివర్స్ మనకి సో టారో ద్వారా చెప్తూ ఉందండి. చూద్దాం.
అండ్ ఖచ్చితంగా యూనివర్స్ చెప్తుంది ఎమోషనల్గా చాలా బ్యాలెన్స్డ్గా ఉన్నారండి. ఎమోషనల్గా ఎక్కడా కూడా బర్న్అవుట్ అవ్వట్లేదు, చాలా బ్యాలెన్స్డ్గా ఉన్నారు. అది హ్యాపీ సిచ్యువేషన్స్ అయినా లేదు సాడ్ సిచ్యువేషన్స్ అయినా అది ఎలాంటి సిచ్యువేషన్స్ అయినా సరే ఎమోషనల్గా చాలా బ్యాలెన్స్డ్గా ఉన్నారు, ముందుకెళ్తూ ఉన్నారు, థింక్ చేస్తూ ఉన్నారు, మీ యొక్క ప్రపోజల్స్ గురించి ఆలోచిస్తూ ఉన్నారు, మరొక ఛాన్స్ కోసం చూస్తూ ఉన్నారు, ఛాన్స్ వస్తుందా రాదా, సో మనమైతే ఛాన్స్ ఇద్దాం ఇంకొక ఛాన్స్ కోసం, సో మన పర్సన్కి బట్ మన పర్సన్ దగ్గర నుంచి ఛాన్స్ వస్తుందా రాదా అని చెప్పేసి సో చాలా వెయిట్ చేస్తూ ఉన్నారండి. సో కొంచెం ఎమోషనల్గా అయితే చాలా బ్యాలెన్స్డ్గా ఉన్నారు. ముఖ్యంగా రెస్పాన్సిబిలిటీస్ పెరుగుతూ ఉన్నాయి. సో ఆ పెరిగేటువంటి రెస్పాన్సిబిలిటీస్ ఏవైతే ఉన్నాయో ముఖ్యంగా ఫ్యామిలీకి సంబంధించిన రెస్పాన్సిబిలిటీస్ కానివచ్చు, ఇందాక మనం చెప్పుకున్నట్లుగా జాబుకు సంబంధించిన రెస్పాన్సిబిలిటీస్ కానివచ్చు, కెరియర్కి సంబంధించిన రెస్పాన్సిబిలిటీస్ కానివచ్చు, ఫైనాన్షియల్గా రెస్పాన్సిబిలిటీస్ కావచ్చు, ఈ రెస్పాన్సిబిలిటీస్ ఏవైతే ఉన్నాయో సో వీటన్నిటి గురించి కూడా ఆలోచిస్తూ ఉన్నారు. సో వీటన్నిటి గురించి కూడా హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా సక్సెస్ అవ్వాలి, వీటన్నిటిలో కూడా మనం సక్సెస్ అవ్వాలి అని చెప్పేసి సో థింక్ చేస్తూ ఉన్నారండి. యూనివర్స్ కూడా బ్లెస్ చేస్తూ ఉంది. ఖచ్చితంగా వీటన్నిటిలో కూడా మీరు సక్సెస్ అయ్యేటువంటి అవకాశం అయితే ఉంది అని చెప్పేసి సో యూనివర్స్ చెప్తూ ఉంది. సో చూస్తూ ఉన్నారండి జనరల్గా. సో మీరు ఏదైతే ప్రపోజల్స్ పెట్టారో ఛాన్స్ కోసం చూస్తూ ఉన్నారో అలాంటి అవకాశం వచ్చేటువంటి అవకాశం అయితే ఉంది. సో మరి ఛాన్స్ కోసం ఖచ్చితంగా మీ పర్సన్ సో అప్రోచ్ అయ్యేటువంటి అవకాశం అయితే ఉందని చెప్పేసి సో యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. సో ఛాన్స్ ఖచ్చితంగా మీరు ఇచ్చేటువంటి అవకాశం కూడా ఉంది. ఒక మంచి రిలేషన్షిప్ ఎస్టాబ్లిష్ అయ్యి ఆ రిలేషన్షిప్ తోటి ముందుకెళ్ళేటువంటి అవకాశం అయితే ఉందని చెప్పేసి బట్ థింక్ చేస్తూ ఉన్నారు, ఆలోచిస్తూ ఉన్నారు. ఫ్యూచర్గా జరిగినటువంటి ప్రాబ్లమ్స్ కానివ్వచ్చు, ఫ్యూచర్ గురించి కానివ్వచ్చు, రాబోయేటువంటి ఛాన్సెస్ గురించి కావచ్చు, ఫ్యూచర్ ఎలా ఉండబోతుంది అనేటువంటి వీటన్నిటి గురించి కూడా ఆలోచిస్తూ ఉన్నారు. వీటన్నిటి గురించి కూడా మీరు ఆలోచిస్తున్నారు, మీ పర్సన్ ఆలోచిస్తూ ఉన్నారు. సో ఖచ్చితంగా ఒక పాజిటివ్ వేవ్ అయితే రాబోతుంది, ఒక పాజిటివ్ సర్ప్రైజ్ అయితే ఉండబోతుంది అని చెప్పేసి సో యూనివర్స్ అయితే మనకి చెప్తూ ఉందండి టారో ద్వారా. అండ్ ఖచ్చితంగా ఒక ఫ్యాషనబుల్గా సో ముందుకెళ్తున్నారండి. ముఖ్యంగా మీ పర్సన్ విషయంలో సో చాలా బాగా థింక్ చేస్తూ ఉన్నారు, చాలా హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారు. సో ఏదైనా సరే వర్క్ పాజిటివ్గా జరగాలి, మనం ఏదైతే కోరుకుంటున్నామో ఆ కోరుకున్నది జరగాలి. ముఖ్యంగా మీరు ప్రపోజల్స్ ఏదైతే పంపించారో ఆ ప్రపోజల్కి ఒక పాజిటివ్ యాక్సెప్టెన్సీ రావాలి అని చెప్పేసి కోరుకుంటూ ఉన్నారండి. సో ఖచ్చితంగా ఒక ఛాన్స్ అయితే రావాలి, మళ్ళీ ఒక ఛాన్స్ రావాలి. ఏదైనా డిస్టర్బెన్సెస్ వల్ల చిన్న గ్యాప్ ఏదైనా రైజ్ అయ్యి సో ఆ గ్యాప్ కూడా రెడ్యూస్ అవ్వాలి, రెడ్యూస్ అయ్యి ఇంకొక ఛాన్స్ పర్సన్ దగ్గర నుంచి రావాలి. సో ఆ పర్సన్ దగ్గర నుంచి వచ్చినప్పుడు మనం యాక్సెప్టెన్స్ ఇవ్వాలి అని చెప్పేసి ఏదైతే వెయిట్ చేస్తూ ఉన్నారో సో ఖచ్చితంగా అది జరగడానికి హండ్రెడ్ పర్సెంట్ ఛాన్స్ అయితే ఉందని చెప్పేసి సో అవకాశం అయితే ఉంది అని చెప్పేసి సో యూనివర్స్ అయితే మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. సో ఖచ్చితంగా మీ మనసులో ఏదైతే కోరుకున్నారో ఆ కోరుకున్నది జరగాలి అని చెప్పేసి సో యూనివర్స్ కూడా మిమ్మల్ని బ్లెస్ చేస్తూ ఉంది. మీ దగ్గర చాలా స్కిల్ ఉంది, ఆ స్కిల్ తోటి మీరు ముందుకెళ్తూ ఉన్నారు. సో లైఫ్కి సంబంధించినటువంటి గోల్స్ సెట్ చేసుకుంటూ ఉన్నారు, ముఖ్యంగా ఫైనాన్షియల్గా గోల్స్ సెట్ చేసుకుంటున్నారు. ఇవన్నీ కూడా హ్యాపీగా సక్సెస్ అవ్వాలి అని చెప్పి సో మీ పర్సన్ దగ్గర నుంచి మరొక ఛాన్స్ రావాలి అని చెప్పేసి మీ కెరీర్ అనేది సక్సెస్ఫుల్గా ముందుకు వెళ్ళాలి అని చెప్పేసి.
యూనివర్స్ కూడా బ్లెస్ చేస్తూ ఉందండి. ఒక మంచి రిలేషన్షిప్లోకి ఎంటర్ ఆ రిలేషన్షిప్ హ్యాపీగా కంటిన్యూ అవ్వాలి అని చెప్పేసి సో యూనివర్స్ కూడా బ్లెస్ చేస్తూ ఉంది, గైడెన్స్ ఇస్తూ ఉంది. సో ఫ్రెండ్స్ చూశారు కదా, ఇదండి ఈరోజు మనం అయితే లాంగ్ రీడ్. సో ఫ్రెండ్స్ ఈరోజైతే మనం సో మీ పర్సన్కి మీరు మరో ఛాన్స్ ఇవ్వనున్నారా, సో మరో ఛాన్స్ కోసం వస్తారా అనే దానికి సంబంధించి సో మనమైతే లాంగ్ రీడ్ చేసామండి. యూనివర్స్ ఇచ్చినటువంటి సో ఇన్ఫర్మేషన్ కూడా టారో ద్వారా మీకు చెప్పడం అనేది జరిగింది. సో ఇలాంటి లాంగ్ రీడ్స్ చాలా అవైలబుల్గా ఉన్నాయండి మన ఛానల్లో. మీరు సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలండి. Thank you, thank you, thank you very much.